శ్రవణ మాసం పూర్తి అయ్యేలోపు మీనరాశి వారు జాక్పాట్ కొట్టబోతున్నారు. వీరు మునుపెన్నడూ చూడని, కలలో కూడా ఊహించని మార్పులు, పెను పరిణామాలు వీరి జీవితంలో జరగబోతూ ఉన్నాయండి. శ్రవణ మాసం పూర్తి అయ్యేలోపు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతోంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడే మంచితనంతో ఆస్తులు ధనం సంపాదిస్తారు. ఈ రాశి వారు కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత కలిగి ఉంటారు. వంశపారంపర్యముగా సంక్రమించిన ఆస్తులను సమర్థ్యంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం మాత్రం అనుమానాస్పదం. బంధువర్గము తండ్రిని మోసగించి నష్టపరిచే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనిపిస్తున్నాయి. మీనరాశి వారి సంతానం మంచి స్థాయిని సాధిస్తారు. ప్రకృతి సహజత్వానికి సమీపంగా జీవితం గడపాలన్న వీరి ఆశ నెరవేరుతుంది. ఈ రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమైనా రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోయే అవకాశాలు కూడా ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరు కోరుకున్న జీవితం లభిస్తుంది. వీరు అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం కలిగి ఉంటారు. మీనరాశికి చెందినటువంటి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. శ్రీ ఆంజనేయ దర్శనం శుభప్రదం. గౌరవప్రదమైన జీవితాన్ని పొందుతారు. మనోబలంతో చేసే పనులు మీకు విజయాన్ని అందిస్తాయి. ఒక ముఖ్యమైన వ్యవహారంలో ఆశించిన ఫలితం కలుగుతుంది. కొన్ని కీలకమైన సమయాలలో ఓర్పు చాలా అవసరమండి. ఆర్థికంగా ఎదుగుతారు. బుద్ధిబలం చాలా బాగుంటుంది. మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది. కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది. ఖర్చులను నియంత్రించండి. నవగ్రహ ధ్యానం వలన శుభ ఫలితాలు అయితే వీరికి కలగబోతున్నాయని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం క్రోధినామం సంవత్సరంలో ఈ రాశి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతుందో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో డబ్బు అనే విషయంలో తిరుగనేది కనిపించదంట.
వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి డబ్బును గడిస్తారని చెప్పడంలో సందేహం లేదు. మీరు అన్ని రంగాల్లో కూడా ఏకాగ్రతతో అడ్డంకులను అధిగమిస్తారు. ముఖ్యంగా ఈ కొత్త ఏడాదిలో భవిష్యత్ పరంగా అనేక అవకాశాలు, సవాళ్లు కూడా మీకు ఎదురవుతాయి. అంతేకాకుండా ముఖ్యంగా గ్రహాల ప్రభావంతో మీ జీవితంలో చాలా అద్భుతమైన మార్పులు కూడా రానున్నాయి. ఈ సందర్భంగా ఈ ఏడాదిలో ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ జీవితంలో కూడా ఎటువంటి మార్పులు రాబోతున్నాయి ఇప్పుడు మనమైతే తెలుసుకుందాం. ఈ రాశి వారికి శనిదేవుడు ఏడాది పొడవునా కూడా వ్యయస్థానంలో రజతమూర్తిగా సంచారం చేయనున్నాడు. రాహు ఈ సంవత్సరం అంతా జన్మరాశిలో తామ్రమూర్తిగా రవాణా చేయనున్నాడు. కేతువు ఏడాది మొత్తం కళత్ర స్థానంలో తామ్రమూర్తిగా సంచారం చేయనున్నాడు. ఏలినాటి శని ప్రభావం కూడా ఉంటుంది. గురుడు ఈ రాశి నుండి మూడవ స్థానంలో సంచారం చేయడం వలన కొన్ని ప్రతికూల సమస్యలు కూడా ఎదురవుతాయి. రాహు కేతువుల గ్రహాల కారణంగా కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతాయండి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ ఏడాది ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. అనేక ఆర్థిక నిర్ణయాల విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి అడుగేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా శ్రావణ మాసం పూర్తి అయ్యేలోపు మీనరాశి వారికి వీరు కలలో కూడా ఊహించని అదృష్టం పట్టబోతూ ఉంది. మునుపెన్నడూ కూడా వీరు ఎప్పుడూ కూడా ఊహించలేనటువంటి అదృష్టం అయితే వీరి జీవితంలో కలగబోతూ ఉందండి. ఈ రాశివారి సమయంలో వీరి యొక్క ఆర్థిక సమస్యలన్నింటి నుండి కూడా, అంటే వీరిని ఇప్పటి వరకు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి ఆర్థికపరమైన సమస్యలన్నింటి నుండి కూడా విముక్తి పొందుతారు. అన్ని సమస్యలను కూడా వీరు అధిగమిస్తారు. మీ ఆర్థిక జీవితంలో విజయం, శ్రేయస్సు కూడా సాధిస్తారు. కుటుంబ జీవితం గురించి చూసుకున్నట్లయితే గురుడి ప్రభావంతో కుటుంబ సంబంధాలలో సామరస్యం కూడా పెరుగుతుంది. అయితే శనిదేవుని ప్రభావంతో కొన్ని సమస్యలు కూడా వీరికి ఎదురవుతాయి. ఈ కాలంలో కుటుంబ సభ్యులతో కొన్ని విషయాలను బహిరంగంగా చర్చించాలి. మీ ప్రియమైన వారితో బల బంధాన్ని బలంగా మార్చుకునేందుకు ప్రయత్నం చేయాలి. విద్యాపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి విద్యారంగంలో కొత్త అవకాశాలు అనేవి ఉంటాయి. మీరు కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. అయితే శని సంచారం కారణంగా విద్యలో కొన్ని సవాళ్లు కూడా ఎదుర్కొనాల్సి ఉంటుంది. మానసిక శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వడం కూడా చాలా ముఖ్యం. మీ యొక్క లక్ష్యాలపైన ఫోకస్ పెట్టి విద్యార్థుల, సీనియర్ల నుండి సలహాలు అనేవి మీరు తీసుకోవాలి. మీ యొక్క అధ్యయనం పట్ల సానుకూల ఫలితాలను పొందే అవకాశం కూడా ఉంటుంది. ఈ కాలంలో సవాళ్లను అధిగమించడం ద్వారా గొప్ప గొప్ప విజయాలు సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చూశారు కదండి మీనరాశి వారి గురించి. వారి యొక్క కెరియర్ పరంగా కూడా ఎటువంటి మార్పులు కలగబోతున్నాయో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ రాశి వారికి గురుడి ప్రభావంతో కెరియర్ పరంగా చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. మీరు అద్భుతమైన విజయాలను సాధించే అవకాశం ఉంటుంది. అయితే శని ప్రభావం కారణంగా కొన్ని సవాళ్లు కూడా మీరు ఎదుర్కొనాల్సి రావచ్చు. ఈ కాలంలో కెరియర్ పరంగా బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి. మీరు మానసిక శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వడం కూడా చాలా ముఖ్యం. సహోద్యోగుల నుండి మద్దతు పొందడం ద్వారా ఈ కాలంలో కొన్ని సవాళ్లు కూడా మీరు ఎదుర్కొనవచ్చు. మీరు కెరియర్ పరంగా గొప్ప గొప్ప విజయాలను కూడా సాధించవచ్చు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు పొందుతారండి. ముఖ్యంగా ఈ రాశికి చెందినటువంటి మహిళలు ఈ కాలంలో ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. తొలి అర్ధభాగంలో ఆరోగ్యపరంగా అనుకూల వాతావరణం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు కూడా ఎదుర్కొనాల్సి ఉంటుంది. ఇటువంటి సమయంలో అప్రమత్తంగా ఉండాలి. సరైన సమయానికి సరైన ఆహారాన్ని తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేసిన వీరికి మేలు జరుగుతుంది. వీరి యొక్క వైవాహిక జీవితంలో ఆశించిన మేరకు ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. శని సంచారం ప్రభావంతో వైవాహిక జీవితంలో కొన్ని అడ్డంకులు ఏర్పడవచ్చు. మీరు నిజ కమ్యూనికేట్ చేయడం చాలా ముఖ్యం. ఏమైనా సమస్యలు లేదా సవాళ్లను ఎదుర్కొనేందుకు మీరు చాలా సిద్ధంగా ఉండాలి. మీ యొక్క ప్రియమైన వారితో మీ యొక్క బంధాన్ని కూడా బలోపేతం చేసుకోవచ్చు. ఈ రాశి వారి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం అంటే వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులను అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. ఈ రాశి వారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతలి వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచి వారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి కవిత రచన అంటే చాలా ఇష్టం. ఏదో ఇప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటూ ఉంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. వీరు ఒక్కరు స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదు. ఈ రాశివారు జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా నిద్రిస్తారు. వీరికి కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులను కూడా వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. ఈ రాశికి చెందినటువంటి వారు ఈ సమయంలో విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో తప్పకుండా పఠించడానికి ప్రయత్నం చేయండి. సూర్యోదయ సమయంలో క్రమం తప్పకుండా మరియు ఆదివారాలు, సప్తమి తిథులు మరియు శుభదినాల్లో సూర్యునికి నీటిని సమర్పించండి. పసుపు లేదా చందనం తిలకాన్ని ప్రతిరోజు మీ నుదుటిపైన రాస్తే మంచిది. చూసారు కదా, మీన రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.